హాయ్ అండి అందరికీ. ఈరోజు చింత చిగురు పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నాను. అన్నం వద్దు, ఆకలి లేదు అన్న వాళ్ళకు కూడా వేడివేడి అన్నంలో ఈ చింత చిగురు పచ్చడి వేసి కాస్తంత నెయ్యి వేసి రెండు ముద్దలు పెట్టారు అంటే రోజుటి మీద రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా చింత చిగురుని తీసుకొని ముదురుగా ఉన్న కాడలన్నింటిని కూడా ఏరేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని చింత చిగురు క్వాంటిటీని బట్టి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు రెండు యూస్ చేస్తాం కాబట్టి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్రని వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కాస్తంత ధనియాలు, పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ నువ్వుల్ని వేసేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చింత చిగురుని వేసుకోవాలి. చింత చిగురు కాస్తంత మెత్తబడే వరకు మగ్గనివ్వాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని కాడలతో సహా తీసుకొని వేసుకుంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఈ రెండు కూడా బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వాలి. ఇప్పుడు రోట్లో కానీ మిక్సీ జార్లో కానీ ఈ పచ్చడిని చేసుకోవాలి. రోట్లో ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి దినుసుల్ని వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కచాపచాగా దంచేసుకున్న తర్వాత ఐదారు వెల్లుల్లి, కాస్తంత కరివేపాకును వేసుకొని మరొకసారి దంచుకోవాలి. తర్వాత చింత చిగురిని కూడా వేసుకొని మెత్తగా నూరుకోవాలి. కాస్తంత టైం పడుతుంది కాబట్టి టైం తీసుకొని నూరుకోండి. ఈ నూరుకున్న దాన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. కొందరు దీంట్లో ఉల్లిపాయను కూడా యాడ్ చేస్తారు. నచ్చిన వాళ్ళు ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఒక వారం నిల్వ ఉండాలి అంటే ఉల్లిపాయలను అయితే స్కిప్ చేసేసుకోండి. రోట్లో ఉన్న పచ్చడిని అంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఐదారు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకొని పచ్చడిలో ఈ పోపునంతా వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి చింత చిగురు పచ్చడి రెడీ.